పాటలో పాల్గొనడానికి మధు గారు నడుస్తున్నారు. నెమలి నడక, నెమలి నాట్యం ఆడినట్టు నడుస్తా వస్తున్నారు. లడ్డు వేలం పాటలు అలాగే గోరంట్ల గారు కూడా పాల్గొనడానికి వస్తున్నారు. అక్కడి నుంచే 50,000 అని చూపిస్తున్నారు చేతి నుంచి. సమరానికి సై అంటున్నాడు గోరంట్ల. ఇప్పుడు రెండు చేతులు ఎత్తేసినాడు, ఇంక నమ్మకం లేదనమాట. అయ్యా మధుగారు చేతి కుర్చీ వేయండి అమ్మా, ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే అన్న మధుగారికి గోరంట్ల గారు కుర్చీ వేయరా? ఇంకా ఎవరైనా ఉన్నారా? కొంచెం గుర్తు చేయండి, ఎవరైనా రాని వాళ్ళు ఉంటే లడ్డు వేలం పాటకి. ఆంజనేయులు గారు దయచేసి మీ చేతి మాకు కనబడవండి, ముందరికేసుకోండి మామగారు. మిల్పి మౌనిక గారు విజయ్ కుమార్ గారి తరఫున పాల్గొనడానికి రమేష్ గారికి ఉపయోగిస్తారంటలేండి. మామ నీ ముఖం వెనుకలు కనబడకుండా చెయ్యొచ్చినా కూడా కనబడదు మాకు. ముందుకేసుకోమమ్మ కుర్చీ. ఏ ముందు కూర్చో, కుర్చీ చేసుకొని కూర్చోమా. అయితే అయితే కొంచెం అయితే ఈ రోజు ఒకటే, ఇంకా రేపు నుంచి ఎవరో మమ్మల్ని దండించిన వాళ్ళు ఉండరు. మొదలు పెడుతున్నాం లడ్డు పాట. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. లడ్డు సర్కారు వారి పాట 10,000 రూపాయలు, మీ ఇష్టం ఎంతకన్నా పాడుకోవచ్చు. సర్కారు పాట 10 రూపాయలు, 10,000 రూపాయలు, సారీ 10,000 రూపాయలు, మీ ఇష్టం ఎంతకన్నా పాడుకోవచ్చు. అనిల్ కుమార్ గారి పాట 10,100. ఆంజనేయులు గారి పాట 15,000. 15,000 ఒకటేసారి అభివృద్ధిపల్లి చెరువుకి అందించేశారు ఆంజనేయులు గారు. ముఖ్య గమనిక, ఇప్పుడే గోపాల్ రెడ్డి తనయులు సురేంద్ర గారు కూడా ఇచ్చేసారు. అందరూ ఒకసారి గట్టిగా వేసుకొని సురేంద్ర గారి పాట 20,000. 20,000 ఆవిరెడ్డిపల్లి చెరువు దాటి మొత్తం ఎరకల చెరువు వరకు వెళ్ళిపోయింది పాట. సురేంద్ర గారి పాట 20,000.
లేదు, కొంచెం జర, కొంచెం జర, కొంచెం జర వీడియో తీసుకో.
మణికంఠ సాత్విక్ 21,000. మణికంఠ సాత్విక్ 21,000. కొండారెడ్డి గారు 22,000. తగ్గేదేలే అంటున్నా కొండారెడ్డి. కొండారెడ్డి గారు, కొండారెడ్డి పూర్తి ఎక్కేశారు ఇప్పుడు. మధు మణికంఠ సాత్విక్ 23,000. మణికంఠ సాత్విక్ 23,000. మణికంఠ సాత్విక్ 23,000. మరి అయితే అయిపోతారా? మణికంఠ సాత్విక్ గారి పాట 23,000. తగ్గేదేలే 24. కొండారెడ్డి గారి పాట 24. కొండారెడ్డి గారు అల్లుడు ప్రకాష్ రెడ్డి గారి పాట 24,000. ప్రకాష్ రెడ్డి గారు మామకు మించిన అల్లుడు అనిపించుకోవాలని 24,000 రూపాయలు. ప్రకాష్ రెడ్డి గారి పాట 24,000. టెంకాయల రమేష్ గారు ఆతృతగా ఎదురు చూస్తున్నారు, 30 అన్నావా 50 అన్నావా అని. టెంకాయ రమేష్ గారి పాట ఎవరు? ఆర్మీ మౌనిక గారు, దయచేసి మీ ఆయన ఏమన్నా చెప్పితే పాటకు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు మా మామ విజయ్ గారు ఇక్కడ లేనందువల్ల లడ్డు వేలపాటంలో మందం తగ్గిపోయింది, చాలా లోటు కనపడుతుంది. తన లోటుని మీరు భర్తీ చేస్తారని ఆశిస్తూ, అమ్మ మౌనిక గారు మీరు ఏమన్నా పాడదలుచుకుంటే 24,000 రూపాయలు ప్రకాష్ రెడ్డి గారి పాట
వీడియో కాల్, వీడియో కాల్ కట్టమను.
24,000 రూపాయలు.
24,000 మంచిందిరా. అట్లా అట్లా
24,000 రూపాయలు ప్రకాష్ రెడ్డి గారి పాట 24,000.
మాకు 5,000 మంది మేడం.
24,000 రూపాయలు ప్రకాష్ రెడ్డి గారి పాట.
తగ్గవా? సరే చూద్దాం.
ఇంకా
మూడోసారి అనలే,
24,000 రూపాయలు ప్రకాష్ గారి పాట.
మూడోసారి అన్నప్పుడు
ప్రభాకర్ గారు, ప్రభాకర్ గారి పాట మేమేం తప్పు.
25,000 రూపాయలు. సిల్వర్ జూబ్లీ ఫంక్షన్, సిల్వర్ జూబ్లీకి పోయింది వైయస్ నగర్ వినాయకుడి లడ్డు. మొట్టమొదటిసారి 25,000 చేరుకున్న వైయస్ నగర్ వినాయకుడి లడ్డు. పక్కనే రంగస్వామి గారు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దయచేసి రంగస్వామి గారిని రెచ్చగొట్టదండి. ప్రకాష్ అనిల్ గారు, సారీ ప్రభాకర్ రెడ్డి గారి పాట 25,000, 25,000 రూపాయలు. ప్రభాకర్ అన్నగారి పాట 25,000 రూపాయలు. మొట్టమొదటిసారిగా వినాయకుని లడ్డు, వైయస్ నగర్ వినాయకుని లడ్డు 25,000 రూపాయల ధర పలికింది. అందరూ ఒకసారి గట్టిగా వేసుకోండి. కొండారెడ్డి గారు మేమేమి తక్కువ కాదన్నట్టు 26,000 రూపాయలు చేశారు. సిల్వర్ జూబ్లీ దాటి గోల్డెన్ పాయింట్ పోతున్న పాట ఇప్పుడే కొండారెడ్డి గారు 26,000 రూపాయలకు పాట పాడారు. మరి కొద్దిసేపట్లో మనమేం ఆశ్చర్యపోనవసరం లేదు, 50,000 కూడా చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మహామహా యోధులు దీంట్లో పాల్గొంటున్నారు. రంగస్వామి గారు అయితేనేమి, ఒక పక్క ప్రభాకర్ గారు అయితేనేమి, మరో పక్క టెంకాయ గారు అయితేనేమి, అలాగే వీరుడు సూర్యుడు పరుగొట్లకు వీరుడైన ప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, ఇప్పుడు కొండారెడ్డి గారి పాట 26,000, కొండారెడ్డి గారి పాట 26,000, ఆ ప్రభాకర్ గారి పాట 27, 27 ప్రభాకర్ గారి పాట 27. కొండారెడ్డి గారు ఆలోచించుకోవడానికి పక్కకు పోతున్నారు. తను వెళ్ళి ఇప్పుడే మరీ తిరిగి వస్తారని ఆశిస్తాం. అలాగే రంగస్వామి గారు ఇంకా వెయిట్ చేస్తున్నారు. సురేంద్ర గారు ఆలోచన చేస్తున్నారు. చాలా మంది 50,000కు ఎలా తీసుకెళ్లామని గొల్లమడి గారు కాళ్ళు చేతులు అన్ని నమ్ముతున్నారు. అలాగే అల్తాఫ్ గారు కూడా ఎదురు చూస్తున్నారు పాడదామని. జెండా మధు గారు డైరెక్ట్ జెండా పైకెత్తారు 50,000కు పాడదామని. 27,000 రూపాయలు ప్రభాకర్ అన్న గారి పాట,
టెంకల్ రమేష్, టెంకల్ రమేష్.
టెంకాయల రమేష్ గారి పాట.
సారీ, నేను ఈ రోజు ఏం తినలేదు అంటున్నాడు. దయచేసి ఆయనకు గణపతిని ఉండ్రాళ్ళని ప్రసాదంగా పెడదాం, బలం చేకూర్చేటట్టు. ఎందుకంటే 50,000 రూపాయలు పాట పాడబోతున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభాకర్ అన్న గారి పాట 27,000 రూపాయలు, 27,000 రూపాయలు. చెరువు నాగరాజు అన్న గారు కూడా చాలా ట్రై చేస్తున్నారు పాటని ముందుకు తీసుకుపోవడానికి. చెరువు నాగరాజు గారి పాట
ఇంకా మూడోసారి అనలే కదా. అప్పుడే అంటే
27,000 రూపాయలు ప్రభాకర్ అన్న గారి పాట.
కొండారెడ్డి గారు
అట్లా అనకండి, ఎవరు వాళ్ళు పాడుకోండి దయచేసి. ఎందుకంటే మనము అమౌంట్ ఈసారి మళ్ళీ సంవత్సరానికి మనం కట్టుకోవాలా. భగవంతుని ప్రార్థన చేసుకుంటూ ఈ రోజు మనం ఈసారి ఎంత కృషి చేసుకున్నామో ఇంట్లో ఇక్కడ ఏరియాలో అక్క చెల్లెమ్మలందరూ సందులో వాళ్ళందరూ కలిసి ఒకరి వల్ల సాధ్యం కాదు ఇంత ప్రోగ్రాం జరగాలంటే చాలా మంది కృషి చేశారు ఇక్కడ. కాబట్టి చూసి నచ్చిన విధంగా పాడుకోండి పాట. మరోసారికి మీరు మీ పైన బడ్డను పెట్టుకోవద్దు ఏ విషయమైనా. ఈ విషయంలో మీకు ఎంత తోస్తే అంత పాడుకోండి. ప్రస్తుతానికి పాట ప్రభాకర్ అన్న గారి పాట 28,000 రూపాయలు. సారీ మర్చిపోయాను, 27,000 రూపాయలు ప్రభాకర్ అన్న గారి పాట.
మనకి 27, 3 అని ఒకటేసారి రెండోసారి అన్నప్పుడు స్టార్ట్ కావాలా?
ఒకటేసారి ఒకటేసారి ప్రభాకర్ అన్న గారి పాట 27,000 ఒకటేసారి. మొదటిసారి ప్రభాకర్ అన్న గెలుచుకున్నాడు పాట, రెండోసారి ప్రభాకర్ అన్న గెలుచుకున్నాడు పాట, మూడోసారి అన్నకే గణేశ అవుతుంది. అన్నకు పోటీగా నిలబడే అనిల్ గారి పాట. ఎవరు దయచేసి అలా చెప్పదండి, వద్దు వద్దు వద్దు, మీరు ఎవరన్నా ఉంటే పాడుకోండి.
వద్దు వద్దు అట్లా.
27,000 రూపాయలు. ఒకటేసారి, రెండోసారి, రెండోసారి 27,000, రెండోసారి, రెండోసారి
అట్లైనా పర్లేదులే.
మణికంఠ షాజీ 30,000 రూపాయలతో పాట పరుగులు పెడుతున్నది. పరుగులు పీటీ హుషారాగా పరుగులు పెడుతున్నది. హుసేన్ బోల్ట్ వలె పరుగులు పెడుతున్నది. అందరూ గట్టిగా చప్పట్లు.
30,000 రూపాయల లడ్డు పాట. వైఎస్ఆర్ వినాయక చవితి లడ్డు పాట 30,000. గట్టిగా ఒకసారి వేసుకొని. మణికంఠ సాత్విక్ గారి పాట 30,000. ప్రభాకర్ గారి పాట 31. 31. ప్రభాకర్ గారి పాట 31. నేనేం తక్కువనా అంటూ మరోసారి పోటీకి నిలబడ్డ ప్రభాకర్ అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. 31,000కు వినాయక పాట లడ్డు పాట 31 వైయస్ నగర్ వినాయక చవితి పాట లడ్డు పాట 31 రూపాయలకు పోయింది. ఒకటోసారి, రెండోసారి. ఇప్పుడే అనిల్ గారు కూడా కొంచెం స్లో చేయమన్నారు. టెంకాయల రమేష్ గారు ఆచూకీ కనపడటం లేదు. తన వివరాలు తెలిసిన వారికి ఇక్కడ ఉన్న ప్రసాద నైవేద్యాలలో 31,000 రూపాయలకు లడ్డు వేలం పాట జరిగింది. 31.
ఎవరుంటే ముగిచ్చేసాం అడుగుందా.
ఇంకా ఎవరున్నారో పాట వదిలేసుకోవచ్చా?
నువ్వు మీ మామ ఇద్దరు కలుసుకోండి.
నువ్వు నచ్చుకో. పాట వదులుతున్నాయా మళ్ళా?
నువ్వు ఎంత గిరిచినావు ఇప్పుడు లాస్ట్?
వినాయక చవితి వైయస్ నగర్ వినాయక చవితి లడ్డు వేలం పాట రెండున్నర సారి, రెండున్నర సారి చెప్పిన
దాందేం లేదు.
31,000 రూపాయలు. మూడోసారి ప్రభాకర్ గారు 31,000 రూపాయలకు ఈసారి లడ్డు వేలం పాట కైవసం చేసుకోవడం జరిగింది. అందరూ గట్టిగా చప్పట్లు. వైయస్ నగర్ వినాయక మండపం దగ్గర ఏర్పాటు చేసిన లడ్డు వేలం పాట 31,000కు చేరుకోవడం జరిగింది. ఎన్నడూ లేనంతగా ఒకసారి అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మూడోసారి కైవసం చేసుకున్నాడు. మూడోసారి కూడా ప్రభాకర్ అన్నను వైయస్ నగర్ లడ్డూని కైవసం చేసుకున్నారు. అన్న భక్తికి మనం అందరం ముగ్ధం అయిపోయి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. వేసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్!
ఇప్పుడు దయచేసి లడ్డుని అన్నకు అందరం కలిసి, మనం అందరం కలిసి లడ్డుని అన్న ఇంటి వరకు సాగనంపే కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. దయచేసి పైకి రండి. లేదు. ఎన్నడూ పలకనంత రీతిగా 31,000 రూపాయలకు వైయస్ నగర్ శివాలయం దగ్గర ఏర్పాటు చేసిన వినాయకుని లడ్డు 31,000 రూపాయలకు చేరుకోవడం జరిగింది. భగవంతుని కృపా కటాక్షాలకు తనకు తన కుటుంబ సభ్యులకు ఆశీర్వాదం కలిగించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. పోయినాడులే, తెస్తాడు.